లావణ్య, ఓ లావణ్య, నేను కరీంనగర్ పోతున్నా, ఏమన్నా తీసుకురావన్నా?
ఆ చెప్పు బావా. ఆగు తీసుకురావా, ఇంట్లో ఏం లేవు, వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకురా.
సరే
బావా బావా నాకు నాకు ఎగ్ పఫ్ తీసుకురావా, అట్లనే మల్లెపూలు కూడా తీసుకురా, సరేనా?
తీసుకొస్తా. సరే,
సరే మర్చిపోకు బావా.
మర్చిపోను మర్చిపోను.
సరే.
లావణ్య, ఓ లావణ్య.
కొమ్రక్క నువ్వా? ఏంది గిట్ల వచ్చినావు?
ఏం లేదే, దొక్క గుంజుకపోతుంది, ఆకలి కాబట్టి కూర ఏమంటే గింత కూర ఉంటే అయిపోతుంది.
అయ్యో నేను కూర ఎక్కడండి నా కొమ్రక్క, కూరగాయలు ఏమన్నా నత్తున్నాయా? ఆయన కూరగాయలకని వేయండు అటే వేయండు, నిన్నటిది గింతంత కూర ఉంటే వేసుకొని తిన్నా.
అయ్యో గట్టెన పడితే మన ఆడకట్టుకు ఎవ్వతికి ఇంతంత కూర కాదు కదా, ఉప్పు కూడా పుట్టనేది ఉంటే రాలే జరా గింత గోసరిల్లంగా చూడబడితివి.
ఏం మాట్లాడుతున్నావు కొమ్రక్క, కూర ఉంటే అయ్యానా నేను? ఏమో ఎప్పుడు అయ్యని పేరు చేస్తావు? ఒక్కదానివి మంచిగా పైసలన్నీ ఏం చేస్తున్నావు? ఒక్కదాన్ని గోలీసుకొని మంచిగా తినచ్చు.
ఇలా కళ్ళు పాడుగాను, ఊరళ్ళ కళ్ళన్నీ నా మీదనే. నా మొగడేమన్నా దుబాయ్ వేయిండా మస్కట్ వేయి సంపాదించుతుండే. నేను ఒక్కదాన్ని తింటే తిన్నట్టు పంటే అన్నట్టు, నాకెడికెళ్ళొస్తాయి రూపాయలు? ఏకపోతే ఏకపోతే పో.
ఎట్లా మాట్లాడుతుంది చూడు, దీనికి కూరే అల్లట, అండిందే అర్ధ కిలో మటను, అందులోకెళ్ళి గంటెడు కూర ఎత్తే మాకేం సరిపోతుంది? ఇప్పుడు కావాలి రాత్రి కావాలి.
లావణ్య, ఓ లావణ్య,
వచ్చిండ్రా?
ఇక కూరగాయలు తెచ్చిన, ఎగ్గు పప్పు తెచ్చిన, మల్లె పూలు తెచ్చిన. జల్ది కూర అంటే ఆఫీస్కోవాలి.
సరే.
పండు జల్ది. లావణ్య అయిందా?
ఇగో అయింది టిఫిన్, తీసుకెళ్ళండి.
సరే. సార్ ఏమంటాడు, తొందరగా పోవాలి.
బావా బయలుదేరుతా బయలుదేరుతా, రెడీ అయినా? లేదు బావా.
ఏంది ఏటో తయారైనావు, ఎటు పోతున్నావు? ఏందో ఇట్టిట్టు అంటావు,
బావా ఏం లేదు, అది గట్లే కొడుతుంది కానీ తెలియందా, అది గట్లే కొడుతుంది, దానికి ఏడ పని లేదు. అస్తా అస్తా అస్తా, ఓకే ఓకే ఓకే.
ఏందో అత్తా పోతా అనుకుంటా మాట్లాడతాను. ఎవలాలు ఫోన్లా?
పిచ్చిదానా బాలేశం బావనే, ఆడు నిన్న పంచాయతీ అయింది తెలుసా కదా నీకైతే. పంచాయతీ అయిన తర్వాత పిల్లని తోలుతలేడని మళ్ళా మళ్ళా ఫోన్ చేస్తుండట. అందు గురించి వాళ్ళ ఇంటికి పోయి తెలుసుకొని రావాలి. దానికే ఎటు పోతున్నావు ఎటు పోతున్నావు అంటే ఏమో ఉంచుకున్న దాని దగ్గరికి ఏనట్టే చేయబడుతున్నావు అందే.
అబ్బో ఇక ఆ సోకొక్కటే తక్కువైంది, ఈ పంచాయతీలు పడవలకే తిరగవో, ఇక దేనికి చేయక పని.
ఇక నిన్ను పట్టుకునే ఉండాలి పోలని. ఎట్లునో చూడు, ఇంకెర్రగుంటే ఆకనే పోతుండే పిల్ల.
అబ్బో ఇంకా నీ మోకానికి నన్నిచ్చుడే ఎక్కువ, ఇంకా ఎర్రగా బుర్రగా కావన్నట.
ఏందే నా ముఖానికి నిన్నిచ్చుడే ఎక్కువనా? అయ్యో పిచ్చిదానా, అసలు నువ్వు ముఖం అద్దంలో చూసుకున్నావే?
ఏంది నా ముఖంలో అద్దంలో చూసుకున్నావని అడుగుతానవా? లగ్గంలో చూసినావు కదా పెద్ద పిట్ట కళ్ళు పెట్టుకొని, మళ్ళీ ఏందో ఇప్పుడు అందంగా ఉన్నావు, ఎర్రగా ఉన్నావు, బుర్రగా ఉన్నావు అని మాట్లాడతాను.
ఏందే కొండంగ ముఖందానా? నేను పెద్ద బిడ్డ కళ్ళున్నా, పెద్ద బిడ్డ కళ్ళున్నా? నీకు పెయ్యంతా పుండు పుండు అయ్యేటట్టు గుద్దుతే ఏర్పడుతుంది నీకు. ఏమనుకుంటున్నావు ఏమో.
నీ తలపండు వరగా ఇప్పటికే గుద్దినే నొప్పులు లేస్తానా, ఇంకా కొడతావు ఈ సక్కదనానికి.
అవునే, నీకు బుద్ధి రాదే, ఎన్ని కొట్టినా కానీ గోండ్రు గప్ప లెక్క గదే వరుతావు.
ఏమన్నా అంటే ఒర్రుతుందని బదనం చేస్తావు. పొల్ల పోయి గన్ను వద్దు రాయే, తీసుకొద్దామన్న రంది ఉన్నదా? పోయి పొల్లం దొరకరా పో. ఏమన్నా అంటే నా మీదకైతే లేచి ఎగురుతావు.
ఎందుకే ఇప్పుడు ఏం పండుగ ఉందని తోలుకరావాలనే? మొన్ననే వచ్చి రాగి కట్టిపాయే, మళ్ళీ ఇప్పుడు పోయి తోలుకరా అన్న?
ఏమో నాకైతే అది పోయిన కాంచి మనసులో మనసు పడతలేదు. పోయో రెండు వద్దులు దోలుకరాపో.
ఇగో నేను చెప్పుతున్నా, నువ్వు పోయి తోలుకరా. ఇక్కడ ఆటో ఎక్కువ, మూడు బాదాల కాడ ఆటో ఎక్కితే డైరెక్ట్ వాళ్ళ ఇంటికన్నా దించుతుంది. నీకు తెలియదా? నువ్వు చిన్న పిల్లవాయ్, ఒక అల్లుడు వచ్చిండు, ఇంకా మొల్లికాయ లెక్కనే చేస్తుంది. పిల్లను పట్టుకొని మూడు బజార్ల కాడికి పోయి ఆటో మీద ఎక్కించుకొని తీసుకుపోవాలి. మన జంటను చూసి అందరు అబ్బా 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 అనే తట్టు చేస్తున్నావు. నేను పోతున్నా, నువ్వు ఆడ పైసలు ఉన్నాయి తీసుకొని పో.
పో పో, గవ్వే పంచాయతీలు పడావులు అనుకుంటా తిరగవో. ఇల్లద్దు, సంసారం వద్దు, పోరగాళ్ళద్దు.
లావణ్య, ఓ లావణ్య,
ఏంది కొమ్రక్క గిట్లా వచ్చినావు?
ఏమి లేదే మనుషుని పట్ట ఖర్చుగా వచ్చిన నీ దగ్గరికి.
ఏమైంది?
ఏమి లేదు కానీ నేను ఒక ముచ్చట అడుగుతా, మళ్ళీ మనసును పెట్టుకోవాలి, ఎవరికి చెప్పద్దు.
అగో ఏం ముచ్చట?
గీమనా చింతకింది భూదాన్ని వల్ల చెల్లెతోటి నీ మొగుడు పతిమ కాడ ఏం చెప్తాడు మొన్న ఆదివారం?
నాకేం తెలుసు కొమ్రక్క, నన్ను అడుగుతున్నావు?
ఏమో మరి వాళ్ళు ఇద్దరు ఉన్నారు, పక్క పన్న బండి ఉన్నది, దాని చేతిలో తా అదేదో ఉన్నది తాగేది పండ్ల డబ్బా.
రోడ్డు మీద కలిసింది కావచ్చు. అన్నిటికీ అనుమానం పోతే ఎట్లా? మా ఆయన గసంటోడు కాదు కొమ్రక్క.
అవు గసంటాడు కాదు, నువ్వు నాడు ఇంట్లో వండేదాను, నీకేమెరక నాలుగు అక్కలు తిరిగేటోడు మొగోడు గుణం గంతే. నీ ఒక్క ఉంగన కట్టేసుకోవాలి, నీకు తెలియదు. చెప్పు తినాలే లేకపోతే వాళ్ళ కళ్ళ తినాలి, నాకు తెలియదని చెప్తాను బాయ్. నేను నాలుగు అట్లా చూసిన మొన్న మా ఆరాలు వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ ఇంటికి పోతే కూడా నాకు అక్కడనే కనబడ్డది. ఏమన్నా అంటే నేను ఈడ ఇది అమ్ముతాన్నా అది అమ్ముతాన్నా అంటది. అది అది ఎంత ఆడదో ఎసొంటి ఆడదో నాకు మా ఎరికే, నీ మొగడు కూడా ఎసొంటోడు అన్నది నాకు ఎరికే చెల్లె. నేను మనసున పెట్టుకుంటాను, నేను ఎవ్వలను కూడా అజ్జయ ఎవరి సంసారం బాప
మరి మా ఆయన నాకు అన్నీ చెప్తాడు కొమ్రక్క, మా ఆయన గసంటోడు కాదు. ఏమో తొవ్వల మీద కలుస్తారు కదా, గట్లనే కలిసిండ్రు కావచ్చు.
నలవకన్నా తొవ్వ మీద కలుస్తాడు. మగోనికి మగోడు సోపతి, నా మొగోనికి గాడిదానికి ఏం సోపతే? ఇంత కూడా అర్థం చేసుకోవు, మంది చేసుకోవు. ఈ నాలుగు గోడల మధ్యలో ఉండి కొమ్రక్క ఆయన మంచోడు, ఇంత చికెన్ దేంగానే కమ్మాగ తీయగ తిని అబ్బన మొగోడు మంచోడు గట్ల కాదు. మొగోడు ఏం చేస్తాడు, ఎటు పోతాడు, ఏడ తిరిగి వస్తాడు, ఏం పని చేస్తాడు, మొగోడిని వచ్చినాక విచారించదు ఆడది. నేనే పెట్టుకు నీకు చెప్తాను, ఇంకో ఇంకో అయితే దాని సంసారం నాశనం కానీ ఎట్లయితే అనుకొని చూస్తారు.
లేదు కొమ్రక్క, మా ఆయన నాతో మంచిగానే ఉంటుండు. నాకు ఆయన మా అగో ఆయన మాట్లాడితే ఆయన మాట్లాడే విధానం, ఆయన ఉండే విధానాన్ని బట్టి నాకు అర్థం కాదా?
మరి మంచిగా ఉండకుంటే ఎట్లుంటాడు మరి?
ఆయన గసంటోడు కాదు. నువ్వు ఇంత చెప్పినా నాకు గట్ల ఏం అనిపించలేదు.
ఇగో ఏమోనే, నేనైతే నాకు నోరు ఆగలే, నీవు నాదాని అనుకొని చెప్పబుద్ధి అయి చెప్పినా నీ ఇష్టం, నమ్మితే నీకే, నమ్మకున్నా నీకే. నేనైతే పోయేస్తా.
కొమ్రక్క ముందు నేనేదో నా భర్తను వెనకేసుకున్నా కానీ గిన్నిసార్లు చెప్తుందంటే నిజమే కావచ్చు. మరి రానైతే రాని, ఆయన సంగతి చెప్తా.
ఏమో సత్యం పిల్లగా కనబడతలేవేమో ఇటు మకాన.
నేను ఎటు పోతా కొమరాజునే, ఆఫీస్కి పోతా ఇంటికి వస్తా, నాకు ఇంకేం పని ఉంది, గదే పని.
ఏం ఆఫీసో ఏం కథనో, అప్పుడప్పుడు ఇంటికాడ కూడా మంచి చెడు తెలుసుకోవాలి, చూసుకోవాలి.
అగో ఏమైంది వదినే, ఎన్నెల్లేంది గట్ల మాట్లాడుతున్నావు?
నా నోటితోటి ఏం చెప్పాలి పిల్లగా, నువ్వు లేనప్పుడు మీ ఇంటికి ఎవరో వస్తారు ఎవరో పోతారు, నా కండ్రతోటి చూస్తాను సప్పుడు కంటూకుంటానా, ఏం చెప్తే ఏం లాభం ఉన్నది?
ఏంది వదినే, ఎవరు వస్తాండ్రు ఎవరు పోతుండ్రు? వదినే ఈ ముచ్చట ఎవ్వరికి చెప్పకు, అది నా కండ్ల నిండా కనబడాలే, దాని సంగతి చెప్తా. పోతున్న ఇంటికి.
ఓ పిల్లగా నా పేరు చెప్పకో.
లావణ్య, ఓ లావణ్య,
చెప్పు.
చా తీసుకురా బాయ్ జల్దీ.
చేసుకత్తా కూసో. ఇగో తాగు.
ఏంది లావణ్య, ఎన్నెళ్ళేంది కౌరు కౌరు వాసన వస్తుంది?
అత్తది హోటల్లా తిండి అలవాటు అయినోనికి ఇంట్లో పెళ్ళం చేసేటి కమురు కమురే అత్తాయి.
ఏంది నువ్వు మాటలు తిర్రమర మాట్లాడుతున్నావు?
నేను చక్కగానే మాట్లాడుతున్నా, నీ పనులే వంకర టింకరున్నాయి, నువ్వే వంకర టింకర మాట్లాడుతున్నావు.
ఏందే నేను అంకటింకర మాట్లాడుతున్నానా? నీ గురించి అన్ని తెలిసే, మొత్తం తెలుసు నీ గురించి.
నా గురించి కాదు, నీ గురించి. నీ గురించి నాకు మొత్తం తెలిసింది. నువ్వెక్కడెక్కడ తిరుగుతున్నావు, ఎవరెవరితో తిరుగుతున్నావు, ఏమేం చేస్తున్నావు మొత్తం తెలిసింది నాకు.
నాకు కూడా తెలిసే ఇంటికి ఎవరెవరు వస్తాండ్రు, ఏ టైంలో వస్తుండ్రని నాకు కూడా తెలిసే నీ గురించి
ఏం తెలుసు నీకేం తెలుసు నా గురించి?
అన్ని తెలుసు.
నువ్వు మంచి పనులు చేస్తున్నావా? ఎక్కడెక్కడ ఏమేం తిరుగుతున్నావు నాకు తెలియదు అనుకుంటున్నావా?
ఇంటికి ఎవరెవరు వస్తానో నాకు తెలియదా?
చెప్పు మరి, ఎవరంటున్నావు చూపించు,
నేను ఎక్కడెక్కడ తిరుగుతున్నాను చూపించు.
చూపిస్తా.
నేను గింత మంచోన్ని, నా మీద నింద మోపుతావే? నాకు అన్ని తెలుసా నీ గురించి, అందుకే అనుకున్నా.
నువ్వు తప్పు చేసినావు, నేనేం తప్పు చేయలేదు. తప్పు చేయలేదు నన్ను ఎందుకు నువ్వు నన్నే కొడుతున్నావా? తప్పు చేసినందుకే ఉంటది అమ్మా.
ఏందే మొగోన్ని నా మీదకే మాట్లాడతావే? మొగడన్నది మొగోడు అనేది ఇంత మర్యాద లేదు నీకు. నిరూపించే, నువ్వు నిరూపించు. ఇంట్లోకు ఎవరు వస్తాన్రో ఎవరు పోతాన్రో నిరూపించుతారే.
ఆడదాని మీద చెయ్యేసుడు మగతనం కాదురా. నీకు అంత ఉంటే ఎవరొచ్చిండ్రో నిరూపించు, పది మందిలో పెట్టి నన్ను అనిపి, అంతేగాని కొట్టుడు కాదురా. నీ మగతనం కొట్టట్లో కాదురా.
సరేనే, ఇవాళ ఫుల్ తాగొచ్చి నిన్ను పొరక పొరక చేస్తానే, పొరక పొరక చేస్తా బిడ్డ.
గదికే ఉన్నావు, తాగడానికే ఉన్నావు, నల్ల మగపోడా. ఆగు బిడ్డ, మా అమ్మకు ఫోన్ చేద్దా, నీ సంగతి ఎట్లా చేయాలో అట్లనే చేపిస్తా. ఇష్టం ఉన్నట్టు కొడతావా నన్ను? హలో హలో అమ్మా,
ఏమైందే, ఎందుకు ఎడతానవే?
నన్ను ఇష్టం వచ్చినట్టు కొడుతుండు.
అయ్యో నేను అనుకున్నానే ఆ కందలోడు ఆ పిల్లి కళ్ళోడు గిట్లనే నిన్ను కొట్టి చంపుతాడని.
వాడే తప్పు చేసి నన్ను అనుమానించకుండా కొడుతుండు మా.
ఏందే నీ మీద అనుమాన పడతాడా? మీ అయ్యముండ కొడుకు అద్దంటి లేకపాయే ఆ నట్టి ముక్కోనికి ఇచ్చి లగ్గం చేసే, ఇప్పుడు ఆడేమో కొట్టి చంపబట్టే. ఊకో ఏ బిడ్డ ఊకో,
సరే అమ్మ రా, నువ్వు జల్దిరా, అంతలో సంగతి చెప్తాను రా.
ఆగు బిడ్డ, ఇక అట్లా ఆగు, అత్తాను వచ్చినాక నీ మొగని సంగతి నీ మొగని ఆట చెప్తావు, ఆగు ఉండు ఇక బయలుదేరుతానా. అబ్బా బిడ్డ, ఈ ముండ కొడుకు ఎటు పోయిండో కదా, ఇల్లు మీద పట్టలేదు, ఏం పట్టలేదు. హలో, ఈ ఊర్లో రాజ్యాలు తిరుగుడు సరిపోతలేదా? ఇంటి పోకదా పొల్ల నాన్న ముండ కొడుకు కొట్టి చంపుతాడట.
ఎందుకు కొడుతున్నట్టునే?
ఏమో ఆడికి పోయినాకైనా భాగవతం బయట పెడదాం కానీ దా చెప్పారా ఇంటి మోకన.
ఏ నిజంగా చెప్పు, పో నీ బోంగానే ఏదో ఏదో మాట్లాడినావు, అట్టుగా అట్టుగా అంటున్నావు కావచ్చు.
అట్టి కాదే, నిజంగానే పొల్ల మీద పానం కొట్టుకొని చూసేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడే బుజ్జి ఫోన్ చేసి మాట్లాడింది, ఆడేదో అనుమానం పెట్టుకొని పొల్లను కొట్టి చంపుతాడట కాంతలోడు. నువ్వు చెప్పని ఇంటి మోకనరా, నీ తిరుగుడు మునిగిపోను, రాజ్యాలు దేశాలను కూడా తిరుగుతావు.
అరే నేను ఇక్కడ దాకా అత్తి కాదనే,
దా వెనకకు మర్రిరా మరు.
వెనుకకు మరల్లా.
ఇంకా అత్తలేడేంది? ఏ కాలం అవుతుందో కదా. అయ్యో ఇంకా వచ్చి పాడైతలేడు కదా, ఎట్లా వస్తాను కదా.
ఏమైంది?
చెప్పండి రా, పోదాం బుజ్జి దగ్గర పోవాలి.
మన పోదామంటే తలపై పోదాం జల్దా. నడు నడు నడు.
అమ్మా అమ్మా,
ఊకా బిడ్డ ఊకోయే.
ఏమైందమ్మా?
నన్ను ఇష్టం వచ్చినట్టు అనుమానించుకుంటూ కొట్టిండు.
ఏయ్ ఏందయ్యా, ఎందుకు కొట్టినావా నా బిడ్డని? ఏం తప్పు చేసిందని కొట్టినావు? గంత కొడతావా? కోరి కన్నుకి దెబ్బలన్నీ చూడు ఎర్ర పడ్డాయి.
ఎందుకు కొట్టినా ఎందుకు కొట్టినో దాన్ని అడుగు, అన్ని చెప్తాది.
నేను మోదాగా చెప్పిన జట్టముండ కొడుక, ఈ కంతలోనికి ఇయ్యకు పొలానికి ఇట్లా చేస్తానని చెప్తే మంచిగా అరుచుకుంటాడని ఇత్తివి. పెద్ద బిడ్డ ముఖం పెట్టుకొని చూడు, పొలానికి గింతగానే కొట్టిండు.
అత్తమ్మా కంతలోడు గింతలోడా నాకు, నీకు అల్లుంది నేను.
అల్లుడైతే పొలానికి గింతగానం కొట్టి చంపుతావు.
ఎందుకు కొట్టినో దాన్ని అడుగు చెప్తుంది.
ఎందుకు కొడుతావు నువ్వు నన్ను? నీ తప్పు చేస్తే మా అమ్మల్ని ఇంటికి విడిచిపెట్టి నీకు నచ్చకపోతే.
నిరూపిస్తేనే
ఏం తప్పు చేసిందని కొట్టినావు?
ఆ చెప్పు,
నిరూపిస్తానే నిరూపిస్తా నీ గురించి.
ఆ నిరూపించు, ఇప్పుడే నిరూపించు.
ఏందో ఊకున్నా కొద్దీ పొలానికి గింతగానం నీ అనుమానం పాడుగాను పొలానికి గింతగానం కొట్టబడిదివి. ఏమనటో లేరా నువ్వు గింతగానం అది చేస్తాను?
అమ్మా ఆయననే చెడు తిరుగులు తిరుక్కుంటా ఇష్టం వచ్చినట్టు నన్ను కొడుతుండు అడిగినందుకే.
నువ్వు
అడగరా ఆడిది అడగరా?
నువ్వేమో సక్కందానివా, ఇంట్లోకి ఎవరు వస్తారు ఎవరు పోతారు నాకు తెలియదా?
ఆ చెప్పవా, ఎవరెత్తురా అని చెప్పు ఇప్పుడే. దీన్ని
అయినా నీకు ఇది అంత చెప్పిన వాళ్ళు ఎవరు?
చెప్పిన వాళ్ళు ఎవలా? కొమరాజుని అన్ని చెప్పింది.
కోమిరా? అవ్వా ఏంది కొమిరి మాటలు పట్టుకొని నా బిడ్డను కొట్టి చంపుతావా?
కోమిరా
అది మా ఊళ్ళో ఇద్దరు సంసారాలు కూల్చొచ్చింది, దాని మాట పట్టుకొని నా బిడ్డను కొట్టి చంపుతావా? అయినా నువ్వు దాని మాటలు నువ్వెట్లా నమ్మినవు?
ఏమయ్యా చెప్పవేమయ్యా?
అత్తమ్మ కొమిరి చెప్పింది నేను నమ్మింది తప్పే, కానీ నేను నలుగురితో తిరుగుతున్నా అని దీనికి ఎవరు చెప్పారు?
ఈయననే ప్రతిమ దగ్గర ఎవతెవతోనో తిరుగుతుండానే నాకు కూడా కొమ్రక్కన చెప్పిందమ్మా.
ఓ పిచ్చిదానా, మంది మాటలు పట్టుకొని మీ సంసారం ఖరాబ్ చేసుకుంటారే, అది మంది కొంపలు కూల్చేది కాదు, దాని మాట పట్టుకుంటారా మీరు?
ఏవతే కోరి కొంపలు ముంచిందంటున్నావు? ఎవరి కొంప ముంచిందే, ఎవరి కొంప కొర్రాయి పెట్టిందే? నోటికి ఎత్త అట్లనే మాట్లాడతావా? ఏ దున్నపోతు ముఖం పెట్టుకొని దుడ్డ మూతి పెట్టుకొని.
ఏందే ఏమో దున్నపోతు గిన్నపోతు మాట్లాడతారు? నీ మాటలు చేయబట్టి ఇద్దరు సంసారాలు వాసిపోయేటట్టు అవుతుంది. నీ అనుమానం మాటలు చెప్పడం నా అల్లుడు నా బిడ్డ పొట్టు పొట్టు కొట్టుకోబట్టే. నువ్వు ఎసోటి దానివో ఊరంతా మాయరికనే ఆడ బాగా పోగు పోసొచ్చిందే కాక ఇళ్ళ పొంటికి వచ్చి లొల్లిలు తయారు చేస్తానవానే.
ఇగో మాటలు మంచిగా మాట్లాడు చెప్తున్నా. నా చరిత్ర గురించి చెప్పినా నీ చరిత్ర ఇప్తా.
ఏంటిదే ఇప్పేది నీ గురించి ఊరంతా మాయరికతి. ఏమో మాడిపోయిన ముఖం పెట్టుకొని ఇంట్లో పొంటి తిరుక్కుంటే ఇంట్లోకి మందిలకు షాడీలు చెప్తాను నావే.
నువ్వు చేస్తావే అట్ట, నీకున్న అసొంటి బుద్ధులు నీ అవ్వగారికి ఉన్నాయి, నీ జాడే అంత, నీ ఇత్తనమే అంత కాదే.
అబ్బో అబ్బో మత్తెరికైంది, ఊకో మూసుకొని.
నువ్వెట్టనో నీ బిడ్డ అట్ట రంకుంది.
చూసినావానే నా సంసారంలో నిప్పులు పోసింది కాకుండా నాకు ఇష్టం వచ్చిన లేనిపోని అని చెప్పింది అట. అయినా చెప్పింది నాకు చెప్పి లొల్లి పెట్టించి నన్ను కొట్టిపించింది. ఇప్పుడు అదే కంపెనీ వేసుకొని ఎట్లా ఉరుతుందో చూడు.
ఇగో తల్లి బిడ్డలు ఒకటైందని నన్ను చిన్న చూపు చూడకూరు చెప్తున్నా. నాకు గిట్ల తిక్కరేవాలా కానీ చూడు నేను ఏం చెప్తాను.
ఏంటిదే నీకు తిక్కరేసేది? ఇంకా ముఖం పెట్టుకొని మాట్లాడతానా? నల్ల మొక్కందానా? సక్కనాడు విను చల్లి.
ఎవడొచ్చిందా నీ కొంపకు?
నువ్వే వచ్చినవే.
ఏందయ్యా మంచి సంసారాన్ని ఖరాబు చేసుకుంటారా? గా కొమరక్క మాటలు నమ్మి మీరిద్దరు సిల్క గోరెంకల్లాగా ఉండేటోళ్ళు కొట్లాడుకుంటారా? మేము ఎంతో సంతోషపడ్డామయ్యా, మీరు మంచుకుంటుర్రు మా బిడ్డ అల్లుడని. నువ్వు దాన్ని కొట్టుడు, అది నిన్ను తిట్టుడు, మంచుకుంటుందా? ఎవరైనా చూసినా కానీ ఎవరు ఫలానా వాళ్ళ అల్లుడట ఫలానా వాళ్ళ బిడ్డనట కొట్లాడుకుంటున్నట వీటిలో విడగొట్టు విడిపోయారట అంటే ఎవరి ఇజ్జత్ పోతుందయ్యా?
ఏందల్లుడు మంది మాటలు పట్టుకొని మార్వనం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిపోయిందట. గట్లా మంది మాటలు పట్టుకొని పచ్చని సంసారం నాశనం చేసుకుంటారా చెప్పు?
మాకు తెలియక కొమురక్క మాట నేను ఇంత దూరమైన అత్తమ్మ, ఇక ముందు మేము ఇద్దరం కలిసిమెలిసి ఉంటాం.
మీరు మంచిగా ఉండే మాకు కావాలి.
అంతేనయ్యా, మీరు మంచిగుంటేనే మాకు ఆనందం.
హాయ్ ఫ్రెండ్స్, చూసిరా మా వీడియో ఎట్లుంది?
హాయ్ ఫ్రెండ్స్,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి ముచ్చట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట మాత్రం తప్పనిసరి కొట్టుండ్రి, మర్చిపోకుండ్రి. బాయ్.
నువ్వైతే ఇంటికలా కలర్ వేసుకోపో.